హలో అండి, నమస్తే. Welcome back to Hanshtalks. ఈ వీడియోలో సింపుల్గా టేస్టీగా కాకరకాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కాకరకాయల్ని వాష్ చేసుకొని చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి టాస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టాస్ చేయడం వల్ల సాల్ట్ అనేది ముక్కలకు బాగా పట్టుకుంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ముక్కల్లో ఉన్న వాటర్నంతా మనం స్క్వీజ్ చేసి తీసేయాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలు ఉన్న చేదుని కొద్దిపాటైనా తగ్గించుకోగలుగుతాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. చింతపండు, బెల్లం, కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, అలాగే రుచికి తగినంత ఉప్పు, కారం, చిటికెడు పసుపు, two to three table spoon ధనియాల పొడి, నువ్వుల పొడి, జీరా పౌడర్. ఇప్పుడు కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక three to four table spoon oil వేసుకోవాలి. కాకరకాయ కూరకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు పోపులోకి ఆవాలు, జీరా, పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ప్యాన్లోకి వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా ప్యాన్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీలో మనం కొంచెం చేదును తగ్గించుకొని డిఫరెంట్ ఫ్లేవర్స్ తోటి టేస్టీగా కాకరకాయని కూరను చేసుకుంటున్నాం. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. చేదు కూడా మరీ ఎక్కువగా ఉండదు, అలాగే పిల్లలు కూడా తినగలుగుతారు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ కాకరకాయను ఒక five to ten minutes cook చేసుకోవాలండి. ఇలా సాఫ్ట్ అయ్యాక మనం తీసుకున్న చింతపండుని, బెల్లంని కూడా వేసేయాలండి. కొంతమంది చింతపండు బదులు ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకుంటారు, అలా చేసినా బాగుంటుంది. అలాగే స్వీట్ వద్దనుకున్న వాళ్ళు బెల్లంని స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ బెల్లం వేస్తున్నాను. చింతపండు బెల్లం వేశాక మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అడుగంటే అవస్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మధ్యలో ఇప్పుడు మూత తీసుకొని కాకరకాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యాయో లేదో చెక్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలు సాఫ్ట్ అయితే మనం సాల్ట్, కారం వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను one table spoon salt, one table spoon కారం, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ నువ్వుల పొడి, కొంచెం జీరా పౌడర్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను.
ఇవన్నీ వేసేసుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేస్తే కూర రెడీ అయిపోతుందండి. ఇవన్నీ వేసాక నేను కొబ్బరి పొడి కూడా వేస్తున్నానండి. ఒక one tablespoon coconut powder వేసుకొని కలుపుకోవాలి. ఒక త్రీ మినిట్స్ కుక్ అయ్యాక అదిరిపోయే కాకరకాయ కూర రెడీ అండి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలో కూడా కూర బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thank you friends.